దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ కార్యకర్తలకే కాకుండా ప్రజలందరి కూడా ఆరాధ్య దైవంగా మరి ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి ఆరోగ్యశ్రీతో పాటు ఫీజు రియంబర్స్మెంట్తో పాటు రైతులకు రుణమాఫీ, ఇట్లా ఎన్నో ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడి మరి ప్రజల జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంతా కూడా వారి ఆశయ సాధన కోసం, వారు ఏ మరి ప్రజల కోసం నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పాటుపడిండ్రో ఆ విధంగా కొంతలో కొంతైనా వారి మార్గంలో నడవడానికి కంకణబద్ధమై ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా మేము ప్రతినబూని మరి వారి వర్ధంతి సందర్భంగా తప్పకుండా వారి ఆశయాలు కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏ ప్రజల కోసమైతే నిరంతరం పాటుపడినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నగర కాంగ్రెస్ కార్యాలయంలో ప్రజల యొక్క వినతులు స్వీకరించడానికి, అదేవిధంగా ఇటువంటి ఇప్పుడు భారీ వర్షాలకు ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఎక్కడెక్కడైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో మాకు తెలియజేయడానికి, తెలియజేస్తే మా వంతు కర్తవ్యంగా స్పందించడానికి, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, అదేవిధంగా మా ప్రజాపాలనలో భాగంగా 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి వినతులు కావచ్చు, వాటన్నిటినీ కూడా మరొక హెల్ప్ డెస్క్ ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాం. ఆ హెల్ప్ డెస్క్లో ఉన్నటువంటి సహాయకులకి మరి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వారి వారి యొక్క సమస్యలను వినతులు అందించినట్టయితే శాయశక్తుల సంబంధిత శాఖల మంత్రివర్యుల ద్వారా, అదేవిధంగా అధికారుల ద్వారా తప్పకుండా మేము మా చేతనైనంత మా స్వయంగా, అదేవిధంగా మరి ప్రభుత్వ పరంగా ఏ విధంగా సాయం అందించాలో తప్పకుండా వాటికి మేము హెల్ప్ డెస్క్ ద్వారా తీసుకున్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తూ, ఏ ప్రజల కోసమైతే వారు పాటుపడినరో ఆ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించడానికి ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రజలు ఈ సౌకర్యాన్ని తప్పకుండా నగర కాంగ్రెస్ కార్యాలయం మరి సెవెన్ హిల్స్ పక్క గల్లీలో ఉంది. ఈ కార్యాలయంకి వచ్చినట్టయితే తప్పకుండా మీ వినతులు స్వీకరించి వాటి సమస్యలు పరిష్కరించడానికి మేము శాయశక్తులా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.